అందరికీ నమస్కారం. ప్రపంచంలో ఎక్కడ ఏ యుద్ధం జరిగినా కూడా దాని వెనుక ఉన్నది ఒకే ఒక్క దేశం అమెరికా అని చెప్పొచ్చు. సో ఈ అమెరికాకు వచ్చే బెనిఫిట్ ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ యుద్ధం జరగాలి, తన గుత్తాధిపత్యం నిలబడాలి. సో ఒక బలప్రయోగం ద్వారా పెద్దన్నగా వ్యవహరిస్తున్నటువంటి తీరనమాట. ఎన్నాళ్ళు సాగుద్దో కానీ ఇప్పటికైతే సాగుతోందిగా. సో మెయిన్లీ తన ఆయుధ మాఫియా, డ్రగ్స్ మాఫియా, దీని ద్వారా ప్రపంచాన్ని శాసించాలి. రెండు దేశాలు కొట్టుకుంటున్నప్పుడు శాంతి వచనాలు వల్లిస్తూనే ఒక దేశానికేమో మానవతా సహాయం, మరొక దేశానికేమో ఆయుధాల సప్లై, పైసలకి, ఊరకనే కాదు. అలా బతుకుతుంది ఆ దేశం. సో నో హ్యుమానిటీ, నో కరుణ, నో జాలి, దయ. సో వీటి బేస్ మీదే అమెరికా తన యొక్క సామ్రాజ్యపు పునాదుల్ని బలోపేతం చేసుకొని పెద్ద కోటని నిర్మించుకుంది. సో ఇప్పుడు ఇక్కడ ఈ ఉపోద్ఘాతం ఎందుకు అంటే, రీసెంట్గా జెలెన్స్కీ మరియు ట్రంప్ వీరిద్దరి మధ్య జరిగినటువంటి ఒక వాడి వేడి మీటింగ్ మనం చూసాం కదా, బాగా వైరల్ అయింది. ఎవరికి తోచినట్లుగా వారు దాన్ని ఎలివేట్ చేసుకుంటూ ఉన్నారు. కానీ ఇక్కడ మనం తటస్థంగా కాస్త ఆలోచిద్దాం. జెలెన్స్కీ ఎందుకు వచ్చాడు? రష్యాతో యుద్ధం జరుగుతూ ఉంది. సో ఎలాగైతే బైడెన్ మద్దతు ఇచ్చాడో ఆ మద్దతును కొనసాగించాలి, మాకు మీరు రక్షణ కల్పించాలి అంటే ఆయుధాలు ఇవ్వాలి, మీరు వెనకు ఉన్నారు అనే ధైర్యాన్ని ఇవ్వాలి, అప్పుడే కొంచెం పుతిన్ డౌన్ అవుతాడు అని చెప్పేసి. కానీ ఇక్కడ ట్రంప్ అనే వ్యక్తి పూర్తి స్థాయిలో business man, first of all దేశభక్తుడు, at the same time business man. So ఒక బిజినెస్ మ్యాన్ ఆలోచనలు ఎలా ఉంటాయి, అలాంటి వ్యవహార శైలి ఇక్కడ కనబరిచారు. అక్కడ చిన్న దేశం, అధ్యక్షుడు, దేశాలు వాటి సైజులు, వాటి శక్తి, దాన్ని బట్టి మనం ఒకటికి రెస్పెక్ట్ ఇవ్వాలి, డిస్రెస్పెక్ట్ చేయాలి అనే ఆలోచన భారతదేశానికి ఉండకపోవచ్చు, కానీ అమెరికాకు ఉంటుంది. అందుకే జెలెన్స్కీని ఎలా చూడాలో అలాగే చూశారు. కుర్చీ చివరన అంచున కూర్చోబెట్టారు, భయంతో మాట్లాడేలాగా చేశారు. అప్పటికి జెలెన్స్కీ చాలా కవర్ చేశాడు, ఎందుకంటే అతను ఒక ఆర్టిస్ట్ కదా, ఒకప్పుడు కమెడియన్ కదా. సో ఆ యాక్టింగ్ లెవెల్స్ ట్రై చేశాడు, కానీ లోపల భీతి, భయం. ఎందుకంటే అమెరికా చేయొదిలేస్తే విత్ ఇన్ టెన్ డేస్లో ఒప్పుకున్నాడు కూడా ఆయనే, విత్ ఇన్ త్రీ డేస్లోనే మమ్మల్ని వేసేస్తుంది రష్యా అని చెప్పి. సో ఇలా వాడివేడి చర్చ ఏదో ఇద్దరు రోడ్డు మీద మాట్లాడుకున్నట్లుగా మాట్లాడేసుకున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఇలాగ ఏదో మీటింగ్లో కొట్టుకున్నట్లుగా అలా మాట్లాడడం ఫస్ట్ టైం నేను చూస్తున్నా నాకు తెలిసి. అమెరికా అధ్యక్షుడు ఎలాగో ఉపాధ్యక్షుడు కూడా అలాగే వ్యవహరించారు అక్కడ. సో ఇటు అటు దౌత్యాధికారులు ఎవరి వలన కూడా ప్రయోజనం లేకుండా పోయింది. మొత్తానికి ఆ మీటింగ్ అనేది అసంపూర్ణంగా ముగిసింది. ట్రంప్ డిమాండ్స్ ఏంటి అంటే, ఉక్రెయిన్లో ఉన్నటువంటి సహజ నిక్షేపాలు ఉంటాయి కదా, వాటి మీద రీసెర్చ్ అండ్ ఆపరేషన్స్ కోసం అనుమతి ఇవ్వాలి, అలాగే శాంతి ఒప్పందం మీద సంతకం చేయాలి. జెలెన్స్కీ ఏమంటాడంటే, శాంతి ఒప్పందం మీద సంతకం చేయడం సరే, ఇదంతా మాట్లాడదాం, ఈ సహజ నిక్షేపాలలో ఏంటి? ఇప్పుడు ఏ దేశానికి సంబంధించిన అస్తిత్వం అన్నా సరే, లేదా ఆర్థిక స్థితిగతులు అనేవి ఆయా దేశాల్లో ఉండే ఈ సహజ నిక్షేపాల మీద మెయిన్లీ డిపెండ్ అయి ఉంటాయి. వాటిని గంపగుత్తగా రాసి ఇచ్చేయడం ఏంటి?
ఇన్నాళ్ళు నువ్వు చేసింది ఏంటి అసలు? సో ఈ థాట్ ప్రాసెస్లో భాగంగా ఒప్పుకోవాలా వద్దా అనే కోణంలో ముందు అసలు మీరు మాకు ఈ యుద్ధంలో సహాయం చేయండి అని చెప్పేసి జెలెన్స్కీ అన్నాడు. దానికి ఆయన ఒప్పుకోలేదు. You stupid president అని కూడా ట్రంప్ జెలెన్స్కీని ఉదాహరించడం చూస్తే ఎంతటి దౌర్భాగ్యకరమైన సిచ్యువేషన్లో ఒక దేశాధ్యక్షుడు ఉన్నారో చూడొచ్చు. ఒకవేళ మన భారతదేశంలో అటువంటి బలహీనమైనటువంటి వ్యక్తే పాలకుడుగా ఉండుంటే సేమ్ సిచ్యువేషన్ మనకు కూడా ఉండేది. మనం మనం చూసాం కదా, మోదీ సంతకం చేస్తున్నప్పుడు ట్రంప్, ఇదే ట్రంప్ వెనక ఆ చైర్ని ఇలా జరిపారు. ఆయన నిల్చున్నప్పుడు, మోదీ నిల్చున్నప్పుడు గౌరవ మర్యాద ఆ స్థాయిలో ఇచ్చారు. అదే జెలెన్స్కీకి ఈ స్థాయిలో రియాక్షన్ ఇచ్చారు. ఎందుకు? సో బలహీనమైనటువంటి నాయకుడు ఒక దేశాన్ని పాలిస్తే కేవలం అతనికే కాదు ఆ దేశానికి కూడా అవమానమే అనేది ప్రూవ్ అయింది ఈరోజు. అలా మనం ఇక్కడ చూసుకోవాలి. అలా అని చెప్పేసి జెలెన్స్కీ పూర్తి స్థాయిలో అక్కడ అమెరికాకు తలొగ్గాడా అంటే కొంతవరకు యాక్ట్ చేశాడు, నేను నీకు తలొగ్గను అని. కానీ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ముగియంగానే మళ్ళీ ముందుకు వచ్చేసి అమెరికా చెప్పినట్లు మేము వినడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకో ఆప్షన్ లేదు ఆయనకి. మిగతా యూరోప్ దేశాలన్నీ కూడా ట్రంప్ వైఖరిని ఖండించాయి. ఇదంతా కూడా పుతిన్ అనుకూలవాదంగా ఉంది, పుతిన్ రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ చదివినట్లుగా ఉంది ట్రంప్ అని చెప్పేసి ఆ దేశాలన్నీ కూడా వ్యాఖ్యానించాయి. అవేవి పట్టించుకునే పరిస్థితుల్లో అమెరికా లేదు. పైగా ఇప్పుడు ఈ మీటింగ్లో ట్రంప్ ఏమన్నారు? మీరు కోట్లాది మంది ప్రజల ప్రాణాలతో జూదమాడుతున్నారు, మూడో ప్రపంచ యుద్ధం వస్తే అది మీ వల్లే, మీ నిర్ణయాలు శాంతికి విఘాతం కలిగిస్తున్నాయి, మీరు అమెరికా సహాయాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. సో ఇలా మాట్లాడడం జరిగింది. మూడో ప్రపంచ యుద్ధ కాంక్షను కలిగి ఉన్నారు మీరు అనేలాగా జెలెన్స్కీని ఉద్దేశించి మాట్లాడడం అనేది జరిగింది. అంతేకాకుండా జెలెన్స్కీ కూడా రఫ్గానే మాట్లాడాడు. అఫ్ కోర్స్ నేను ఒంటరిగానే పోరాటం చేస్తాను, అమెరికా సాయం చేసింది, సో అమెరికా ప్రజలకు ధన్యవాదాలు, మీకు కాదన్నాడు ఒక ఒక దశలో. అక్కడ చిర్రెత్తుకొచ్చేసింది ట్రంప్కి. ఉక్రెయిన్కి మద్దతు ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, మమ్మల్ని దూషించడం మానండి అని కూడా మాట్లాడాడు. తగ్గలేదు అక్కడ. కానీ తగ్గక తప్పదు. ఎందుకంటే బలహీనమైనటువంటి నాయకత్వ లక్షణాలు, ఎవరో ఆడిస్తే ఆడేటటువంటి గుణగణాలు కలిగిన వారు ఏ దేశానికి అధ్యక్షుడైనా ఏ దేశానికి పాలకుడైనా ఆ దేశానికి దరిద్రం పట్టినట్లే. సో ఇప్పుడు జెలెన్స్కీ ఏం చేస్తాడో చూడాలి. అమెరికా చెప్పినట్లుగా విని శాంతి ఒప్పందంపై సంతకం పెట్టడంతో పాటుగా సహజ నిక్షేపాల యొక్క సర్వేలపైన అమెరికాకి హక్కులు ఇచ్చి తమ దేశాన్ని బానిస దేశంగా అంటే అమెరికాకి ఉంచుతాడా, లేకపోతే పుతిన్తోనే సయోధ్య కుదుర్చుకొని పుతిన్ ఏదైతే ఆఫర్ చేస్తాడో ఆ ఆఫర్ని తీసుకొని వెనక్కి తగ్గుతాడా? ఇవన్నీ కూడా భవిష్యత్తులో మొత్తం గ్లోబల్ పాలిటిక్స్ మీద డిపెండ్ అయి ఉన్నాయి. సో నాకు అర్థమైంది అయితే ఇది. మీకు ఆ ఓవరాల్ సందర్భం చూసిన తర్వాత ఏమనిపించిందో ఒకసారి కామెంట్స్ చేసి చెప్పండి. అందరికీ ధన్యవాదాలు. ఇటువంటి అప్డేట్స్ కోసం మన Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thanks for watching. జై హింద్, జై భారత్.